10వ తరగతి విద్యార్థులను ఉద్దేశించి రాయడం జరిగింది. అదొకసారి విని ఆనందిస్తారని కోరుకుంటున్నాను. మన పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క క్రమశిక్షణ, వాళ్ళ యొక్క ఆప్యాయత అనురాగాలు, ఆత్మీయ అనుబంధాల గురించే ఈ పాట ఉంటుంది. తీరా చూస్తే ఆ ఆప్యాయత అనురాగాలు, అనుబంధాలతో పాటు ఇప్పుడు రేపు ఎగ్జామ్ అనగానే మన యొక్క పరిస్థితి, మన యొక్క హావభావాలు, మన యొక్క ఆలోచన విధానాలు ఏ విధంగా మారుతున్నాయి, గుండెల్లో ఎలా గుబులు పుడుతుందనేది నేను ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాను. సరే, వాళ్ళను ఉద్దేశించి ఒక పాట పాడాలనా దిగాలనా?
పాడాలి.
ఓకే. మీ ఆటలు చూసి, చేష్టలు చూసి చెదిరే మా కళ్ళు, ఆ పరీక్ష రాసే రోజే వచ్చే తొందరలో చూడు. మీ మనసుకు కావాలి ఆనందముల్లాసం అన్నీ మాకు తెలుసు, మీరు చదువును వదిలి తిరుగుతుంటే మా ఎదలో సెగలు. మెటీరియల్ అంతా చదువుకుంటే పేరెంతో మిగులు, బుక్కు నెట్టేస్తే ఎలా నిట్టూర్చబట్టే గుండెల్లో గుబులు. సామజవర గమన మేము మిమ్ము మరువగలమా, సామజవర గమన మేము మిమ్ము మరువగలమా, మనసు దోచుకున్న ఈ పిల్లల మళ్ళీ చూడగలమా. క్లాసుల జోకులు, కారు కూతలు, ఎన్నెన్నో జ్ఞాపకాలు, మీరుంటే చాలు. అమ్మది ఆశరా, నాన్నది తపనరా, మీరు చదివి బాగుపడితే మురిసేది వాలురా. కష్టాలు తరిమినా, కన్నీరు వదిలినా, వెనకడుగు వేయకనే పదరా. నిన్ను గేలి చేసినా, ఎవ్వరేమి కూసినా, నిన్ను నీవు నమ్ముకుంటూ సాగరా. సామజవర గమన మేము మిమ్ము మరువగలమా, మనసు దోచుకున్న ఈ పిల్లల మళ్ళీ చూడగలమా. సామజవర గమన మేము మిమ్ము మరువగలమా, మనసు దోచుకున్న ఈ పిల్లల మళ్ళీ చూడగలమా. మ్యాథ్స్ టెన్షనా, సైన్స్ భయమనా, సోషల్ ఎంత చదివినా ఏది గుర్తు లేదనా. భావి భారత పౌరులు, నవభారత శూరులు, మీ శక్తి మీరు తెలుసుకుంటే విజయము. ఇంగ్లీషు చదివినా, ఆ హిందీ చదివినా, తెలుగుపై కాస్తంత శ్రద్ధ చూపుమా. సామజవర గమన మేము మిమ్ము మరువగలమా, మనసు దోచుకున్న ఈ పిల్లల మళ్ళీ చూడగలమా. సామజవర గమన మేము మిమ్ము మరువగలమా, మనసు.